Progressive auto and motor workers union రెండో మహాసభకు వచ్చినటువంటి ఆటో డ్రైవర్లు, అట్లాగే లారీ డ్రైవర్లు, అట్లాగే క్యాబ్ డ్రైవర్లు, ఇతర మిషనీ ఆపరేటర్లు అందరూ కూడా auto and motor workers union గా మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. ఈ రంగం మీద ఉన్నటువంటి సమస్యల్ని మనం పరిష్కారం చేసుకోవాలి అని అంటే మనకు సంఘాన్ని పటిష్టం చేసుకుంటేనే ఈ సమస్యల్ని మనం అధిగమించగలుగుతాం, పోరాటం చేయగలుగుతాం అని చెప్పేసి మన యూనియన్ ఒక ఆలోచన చేసి రాష్ట్ర కమిటీ కూకొని ఆలోచన చేసి ఈ మహాసభకు డేట్ ఇచ్చి జరుపుకుంటున్నటువంటి సందర్భంలో పెద్దలు ఇందాక మాట్లాడారు. ఈ మోటార్ రంగం, ఇతర రంగాలు లోన్ల ద్వారాగానో లేకపోతే ఇంకో పెట్టుబడి ద్వారాగానో వస్తే లాభం వచ్చిన తర్వాత ట్యాక్సీలు కట్టే అటువంటి రంగాలు ఉన్నాయి. ఈ మోటార్ రంగం మొట్టమొదటిసారిగా ప్రతి ఒక్క ట్యాక్సీ కూడా చెల్లించిన తర్వాతనే రోడ్డు మీదకి ఎక్కుద్ది, అంత మించి వచ్చేటందుకు వీల్లేదు. లక్షల రూపాయలు ఇన్సూరెన్సులు కడుతున్నాం. ఇతర వేరే ఉన్నటువంటి ఏవైతే సంస్థలు ఉన్నాయో అవిటినికి మన మోటార్ కార్మికులు, అది ఆటో కావచ్చు, లారీ కావచ్చు, ఇంకోటి మిషన్ కావచ్చు, ఈ సంపద మీద వచ్చే అటువంటిదే వీళ్ళ ప్రభుత్వాలు నడిపించుకునేటందుకు వీళ్ళ సంక్షేమ బోర్డులు ఏది వీళ్ళ హామీలని, అది రైతాంగానికి కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఈ మోటార్ రంగం కట్టే అటువంటి ట్యాక్సీల ద్వారానే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు నడుస్తుంది అనేది మనందరం కూడా గుర్తెరగాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అందుకని మనకు వీళ్ళు ఎవరైతే ప్రభుత్వాలు ఓట్ల ద్వారాగా ఓట్ల కోసం వచ్చేటప్పుడు మన దగ్గరికి హామీలు ఇచ్చి వచ్చి మన ఓట్లు దోపి ఇవాళ పరిపాలించేటువంటి సందర్భంలో హామీలు అయితే ఇచ్చారు. కేసీఆర్ వచ్చేటప్పుడు ఏం చెప్పాడు? మీ ఆటోలకి ట్యాక్సీలు రద్దు చేస్తానని చెప్పేసి అన్నాడు. ఆటో ట్యాక్సీ రద్దు చేశాడు, ఫిట్నెస్లు పెంచాడు, శరాలను ఇష్టం వచ్చినట్టు వేశాడు. ఆయన అంతకన్నా ఎక్కువ డబుల్గా అదే గ్రీన్ ట్యాక్స్ పేరుతోటి ఇతర అన్ని పెంచి వసూలు చేశాడు. కానీ 5 లక్షల రూపాయలు మీకు ప్రమాదం జరిగితే, మీ ప్రాణం కోల్పోతే తక్షణమే ఇస్తా అని చెప్పేసి ఇందాక మనోళ్ళు చెప్పారు. అది రెన్యువల్కి కూడా నోసుకోలేనటువంటి పరిస్థితి ఉంది. మరి ఏం జరుగుతుంది? వాళ్ళ గెలుపు కోసం మనకు హామీలు ఇచ్చేసి అడ్డల మీదకి వచ్చేసి మన భుజాల మీద చేయేసి వాళ్ళు గెలిచి గద్దెలెక్కిన తర్వాత వాళ్ళ సంపద వాళ్ళ ఫామ్ హౌజులు కట్టుకోవడం, వాళ్ళు ఇంకో కాంట్రాక్టులు నడిపించుకోవడం అదే తప్ప మనకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇక కొన్ని సంఘాలు ఉన్నాయి. గ్రీన్ ట్యాక్సీ విషయంలో మనం రోడ్డు ఎక్కేంత వరకు కూడా దాని ఏ ఒక్క సంఘం కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. అప్పుడు ప్రవీణ్ అన్న కావచ్చు, కిరణ్ అన్న కావచ్చు, మీరందరూ కూడా హైదరాబాద్లో పెద్ద ఎత్తున లొల్లి చేసిన తర్వాత 30,000 ట్యాక్సీ 1500కి 3000కి కుదించబడిందా లేదా అనేది ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. అట్లా మనకిచ్చినటువంటి ఏదైతే హామీ ఉన్నదో ఇవాళ అమలు చేయించుకోవాలి అని అంటే మనం ఖచ్చితంగా పోరాటమే దానికి మార్గం తప్ప మరొకటి లేదు. ఎవరో వస్తారు ఎవరో చేస్తారని అంటే ఆ 12,000 మన చేతికి రావు, వాళ్ళు ఇయ్యరు. ఇక ఎంత ఒక భాగం అయితే ఫైనాన్సులు ఇవాళ ఫైనాన్స్ వాళ్ళు ఏం చేశారంటే రౌడీ సీటర్లకి ఈ కిస్తీలు పెండింగ్లు ఉన్నటువంటి ఏవైతే వెహికల్స్ ఉన్నాయో ఆ వీటిని ఎక్కడ పడితే అక్కడ అడ్డగించేసి లోపల పెట్టేసి మరి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు పద్ధతిలో నువ్వు ఇప్పుడు కడతావా, లేకపోతే 500 ఇస్తావా, 1000 ఇస్తావా, 2000 ఇస్తావా, లేకపోతే నీ బండిని లోపల పెడతానని చెప్పేసి గుంజకపోయేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. దీనికి వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి మనం కట్టేటువంటి ట్యాక్సీలకు మరి మన కోసం మన కుటుంబం పోషించుకోవడం కొరకు మనం ఎన్నో రకాల పన్నులు మనం మీద వేసినా అది ఇన్సూరెన్స్ కావచ్చు, మరి డీజిల్ మీద వేసే పన్నులు కావచ్చు, టైర్ మీద కావచ్చు, బోల్ట్ల మీద కావచ్చు, ఇంకా ఇతర టైరు పంచరు ఇవన్నిటిని కూడా మన బండి నడితేనే ఇవన్నీ నడుస్తూ ఉంటాయి. కానీ ఇవన్నీ నడిపించేటందుకు మనమే ముందుగా అప్పు తెచ్చో సప్పు తెచ్చో కడితేనే మనం ఈ బండిని రోడ్డు మీద ఎక్కి తోలి అప్పుడు అన్న ఏమన్నా మిగిలితే మన కుటుంబాన్ని పోషించుకునేటందుకు తీసుకుపోయేటువంటి పరిస్థితి ఉంది. ఇంకొకటి విషయం ఏంటంటే ప్రమాద శాతం జరిగి డ్రైవరు బండి తీసుకొని పారిపోతే లేదా బండి పక్కకు పెట్టేసి తను ఏదైనా సేఫ్ సైడ్లోకి వెళ్ళిపోతే 7 లక్షల రూపాయల జుర్మానా, 10 సంవత్సరాల జైలు శిక్ష. అయ్యా, ప్రమాదం జరిగి చనిపోతే అదే అక్కడున్న ప్రజలు ఈ డ్రైవర్ని కొట్టి చచ్చిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. నిజంగా గవర్నమెంట్ ఏమన్నా ఆ కుటుంబానికి ఏమన్నా సాయం చేసినటువంటి పరిస్థితి ఉందా?
ఒక విషయం ఏంటంటే, మన చేతిలో స్టీరింగ్ ఉన్నంత వరకు ఒక సీమ కూడా మనకు రోడ్డు మీద ఆగుపడితే దాన్ని తప్పించే దానికే ప్రయత్నం చేస్తాం తప్ప మనం ఏ పరిస్థితిలో కూడా దాన్ని తొక్కియాలనో సంపాలనో ఇంకోటో శత్రువు ఉన్నా కానీ ఏ వాడితోటి మనకి ఎందుకులే పోనీలే అని చెప్పేసి కూడా ఫైనాన్స్ వాళ్ళు మనని చిత్రహింసలు పెట్టేటువంటి పరిస్థితిలో కూడా వారిని కూడా సేఫ్ చేసేటందుకే ప్రయత్నం చేస్తాం. ఇన్ని ఇబ్బందులతోటి మరి ప్రజల ఓట్లు దండుకోవడం కొరకు, వాళ్ళు గెలిచి గద్దెలెక్కడం కొరకు అలా ఇచ్చిన హామీలు మన రక్తాన్ని చెమటగా చేసినటువంటి సొమ్ముతోటి ఇవాళ వాళ్ళ పరిపాలన నడుపుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇవన్నిటికి ఈ సమస్యల్ని అన్నీ మనం అధిగమించాలంటే మన సంఘాన్ని మనం ప్రతిష్టం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఎన్ని పనులు ఉన్నా మన సభని జరుపుకొని మనం ముందుకు పోవాలంటే, మన కుటుంబం ఎంతో కొంత సేపుగా మనం గడుపుకోవాలని అంటే పోరాటం తప్పది అని చెప్పేసి వచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మన సంఘం ఇచ్చే పిలుపులు ఏవైనా ఎక్కడి నుండైనా మన రాష్ట్రంలో ఇవాళ మన పక్కనే ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఆ గవర్నమెంట్ 15 లక్షల రూపాయలు ప్రకటించి లైసెన్స్ కలిగి ఉండి ప్రమాద శాతం మరణించినతో 15 లక్షల రూపాయలు ఆ డ్రైవర్ కుటుంబానికి ఇస్తామని చెప్పేసి ప్రకటించి ఉన్నారు. మరి అది అమలవుతుందా కాదా అనేది తెలియదు, కానీ మన దగ్గర 5,000 అయితే 5 లక్షలు అయితే అమలు కాలేదు. ఈ అమలు కావాలి అని అంటే మన పోరాటమే శరణ్యం తప్ప ఇంకోటి కాదు. ఎవరో చేస్తారనేది ఇందాక చెప్పా, ఇప్పుడు కూడా చెప్తున్నా, ఎవరో చేస్తారని అంటే తప్పు. దీని మీద మన కుటుంబానికి పోషించుకోవడం, మనం నిత్యం ఎట్లయితే పోరాటం చేస్తున్నామో రోడ్డు మీద మన సమస్యల్ని, మన సంక్షేమం బోర్డులని అమలు చేయించుకునేటందుకు కూడా మనం పోరాటం చేయాలని చెప్పేసి మీ అందరికీ కూడా పిలుపునిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మోటార్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ తరఫున ధన్యవాదాలు.